Hi friends, welcome to Vennela sweet home. అందరూ ఎలా ఉన్నారండి? ఇవాళ స్వీట్ షాప్లో చేసే boondi laddu చేద్దామండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది కదా మనము స్వీట్ షాప్లో తెచ్చే boondi laddu. అలాగే మనం ఇంట్లో చేసుకోవచ్చండి. అది కూడా పక్కా కొలతలతో చెప్తున్నాను. ఎన్ని కిలోలైనా సరే మీ ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా కూడా మీరే ఈజీగా చేసుకోవచ్చండి. ఈ సాఫ్ట్ లడ్డు చాలా సింపుల్ ప్రాసెస్లో ఉంటుంది. అలాగే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. దీనికి ముందుగా కప్పు కానీ గ్లాసు కానీ కొలత ప్రకారం తీసుకోవాలండి మీరు. నేనైతే కప్పుతో తీసుకుంటున్నాను. శనగపిండిని మనం బాగా ఇలా ట్యాప్ చేసుకొని తీసుకోవాలి కప్పు ఫుల్లుగా. పిండి అనేది మీరు ఇంట్లో ఆడించుకున్న పిండి తీసుకున్నారంటే చాలా బాగుంటుందండి. లేకపోతే షాప్లో కొన్న పిండి అయినా కాస్త క్వాలిటీగా ఉండే పిండి తీసుకుంటే బూందీ అనేది చక్కగా వస్తుందండి. లడ్డు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేస్తున్నానండి. నేను ఇందులో కలర్ వేయట్లేదండి. మీరు కావాలంటే కలర్ కూడా వేసుకోవచ్చు, కానీ పసుపు వేస్తే హెల్త్కి మంచిది కాబట్టి నేను పసుపు వేస్తున్నానండి. పసుపు వేయడం వల్ల అస్సలు టేస్ట్ అనేది చేంజ్ అవ్వదు. అలాగే పసుపు వాసన కూడా అస్సలు రాదండి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ దోశ పిండిలాగా మిక్స్ చేసుకోవాలి, ఉండలు లేకుండా. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా దోశ పిండిలాగా ఉండాలండి, మరి ఎక్కువ తిక్కుగా ఉండకూడదు, అలాగని ఎక్కువ పలచగా ఉండకూడదు. ఇలాగుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకొని చక్కెర పాకం ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఏ కప్పుతో మనము శనగపిండి తీసుకున్నామో ఆ కప్పుతోనే ఒక కప్పు ఫుల్గా చక్కెర తీసుకోవాలండి. అదే కప్పుతో ముప్పావు కప్పు నీళ్ళు తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు పాకం చూసుకోవాలండి. ఇలా మనము వేలుతో ఇలా ప్రెస్ చేసామనుకోండి, ఇలా తీగలాగా రావాలండి. చూడండి, ఇలా తీగలాగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం సిమ్లో ఉంచుకొని ఇందులో ఒక పావు టీ స్పూన్ ఇలాచి పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపుకొని దీని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని వేడి చేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిందా లేదని కొద్దిగా పిండి అనేది డ్రాప్ చేస్తే ఇలా బాగా బూందీలాగా వస్తుంది కదా. ఇప్పుడు మనము పిండి వేసుకోవాలండి. ఇలా జల్లి గరిటె ఉంటుంది కదండి, అందులో పిండి వేసుకుని నెమ్మదిగా తిప్పామనుకోండి చక్కగా మనకు ఇలా పొంగుతూ బూందీ అనేది వస్తుందండి. మీరు ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత సిమ్లో ఉంచుకొని ఈ బూందీ వేసుకోవాలి. అలాగే పచ్చి స్మెల్ లేకుండా మనం వేయించుకోవాలండి. బూందీ కాస్త సాఫ్ట్గానే ఉండాలి, క్రిస్పీగా ఉండకూడదండి. పచ్చి స్మెల్ పోయేంతవరకు వేయించుకుంటే సరిపోతుంది. మనం చేత్తో ఇలా ప్రెస్ చేసామనుకోండి బాగా సాఫ్ట్గా ఉంటుంది. మనం ఇందులో వంట సోడా కూడా వేయలేదు కదండి, కాబట్టి ఆయిల్ చాలా తక్కువ పీల్చుకుంటుందండి. అంతా కూడా బూందీ ఇలా చేసుకుంటూ పాకంలో వేసుకొని కలుపుకుంటూ ఉండాలండి. వేడి వేడి బూందీ వేసామనుకోండి చక్కెర పాకం అంతా కూడా చక్కగా పీల్చుకుంటుంది. చూడండి, మొత్తం బూందీ అంతా కూడా ఫ్రై చేసి వేసేసాను. మొత్తం ఇలా మిక్స్ చేసుకొని దీనిపైన మూత పెట్టుకొని మధ్య మధ్యలో మనం కలుపుతూ ఉన్నామనుకోండి చక్కగా పాకం అంతా పట్టేస్తుందండి బూందీ అంతా కూడా. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల తర్వాత చూద్దాము.
చూడండి, 10 నిమిషాల తర్వాత చక్కగా పాకం అంతా పీల్చేసుకుంది. బూందీ కూడా బాగా సాఫ్ట్గా అయిపోతుందండి. పాకం అనేది మనం బాగా ఇలా చేత్తో ముట్టుకుంటే తీగలాగా వస్తే సరిపోతుందండి. తీగలాగా వచ్చి కట్ అవుతే సరిపోతుంది. చూడండి, పాకం అంతా చక్కగా పీల్చుకొని జ్యూసీగా ఉంది. ఇలా రావాలి. ఇప్పుడు మనము జార్లోకి ఒక 2 గరిటెలు బూందీ తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. జస్ట్ బరగ్గా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకొని ఇప్పుడు దీన్ని బూందీలో వేసేసుకుందాము. ఇప్పుడు ఇదంతా కూడా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. అలాగే మన ఛానల్లో చాలా స్వీట్ రెసిపీస్ ఉన్నాయండి. ఫస్ట్ టైం మీరు కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. చూడండి, ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ పైన ఒక చిన్న ప్యాన్ పెట్టుకుని ఇందులో 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత కొద్దిగా జీడిపప్పులు వేయించుకోవాలి ఫస్ట్. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులో ఎండు ద్రాక్ష కూడా వేసుకొని బాగా ఇవి కూడా వేయించుకోవాలి. ఇలా వేగిన దాన్ని మనము బూందీలోకి తీసేసుకుందామండి. ఇప్పుడు ఇదంతా కూడా మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఏ సైజులో లడ్డు కావాలో ఆ సైజులో లడ్డు చుట్టుకోవాలి. చూడండి ఎంత జ్యూసీగా ఉందో. ఆయిల్ కూడా చాలా తక్కువ పీల్చుకుంటుందండి. ఎందుకంటే మనం ఇందులో వంట సోడా కూడా వేయలేదు కాబట్టి ఆయిల్ అనేది చాలా తక్కువ పీల్చుకుంటుంది. చూడండి, మనం చేయంగానే చాలా జ్యూసీగా ఉంది కదా. అలాగే నేను ఇప్పుడు తుంచి చూపిస్తా చూడండి, చాలా జ్యూసీగా ఉంది. కానీ మనం ఇంత జ్యూసీగా చేసుకున్నా కూడా బాగా టైట్గా అయిపోతుందేమో ఆరిన తర్వాత అనుకోకండి. చూడండి, నేను 2 డేస్ తర్వాత చూపిస్తున్నాను ఎంత జ్యూసీగా ఉన్నాయో. మీరు 20 రోజులు ఉంచుకున్నా కూడా అస్సలు పాడవండి, టైట్ అనేది అస్సలు కావు. నేను చెప్పినట్టు చేయండి. బూందీ మంచిగా ఫ్రై చేసుకోండి, సాఫ్ట్గా పచ్చి స్మెల్ పోయేంత వరకు. అలాగే పాకం అనేది కరెక్ట్గా పెట్టుకున్నారంటే ఇలాగే ఉంటుందండి. 20 డేస్ అయినా కూడా పక్కాగా గట్టి పడకుండా ఉంటాయండి. చూసారు కదా, ఎమ్మీగా ఉంది కదా. వెంటనే ట్రై చేయండి. ఎలాగొచ్చింది తప్పకుండా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్, మీకు తెలిసిన వారందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.